విజయం, Success. Success సాధించాలంటే మూళ్ళు చాలా అవసరం. మూడు రకాల మూళ్ళు. ఒకటి ఏంటంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఇచ్ఛాశక్తి అంటే ఏంటంటే ఫస్ట్ సంకల్పం, ఇంటెన్షన్. రెండోది జ్ఞానశక్తి, దాని గురించినటువంటి వివరాలన్నీ మనం తెలుసుకోగలగాలి, Know how, knowledge. Okay, attention ఇస్తే దొరుకుతాయి. మూడోది ఏంటంటే క్రియాశక్తి. ఓకే, చేయగలగటం అన్నమాట, మేనిఫెస్టేషన్. ఇంటెన్షన్ సంకల్పము, రెండోది అటెన్షన్, దాని పట్ల శ్రద్ధ చూపించటం, దాని ద్వారా జరిగేది ఏంటంటే మేనిఫెస్టేషన్. ఆ విషయంలో మనం విజయం సాధిస్తాం. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, అప్పుడు సంకల్పం సిద్ధిస్తుంది అన్నమాట. ఓకే, వీటికి కేవలం మన కృషి కాదు, దీనికి ఏం కావాలంటే భక్తి, శక్తి, యుక్తి, ఈ మూడు కూడా కావాలని చెబుతారు. భక్తి అంటే చేసే కార్య పని పట్ల శ్రద్ధ ఉండాలి, అటెన్షన్ అందాం దాన్ని. రెండోది ఏంటంటే శక్తి ఉండాలి, మనకు కావాల్సిన శక్తి సంపాదించాలి. ఓకే, మూడోది యుక్తి, తెలివిగా చేయాలి, ఏ పని చేసినా కానీ స్మార్ట్గా చేయాలి. ఓకే, అప్పుడే మనం సక్సెస్ సాధించగలుగుతాం. ఓకే, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, భక్తి, శక్తి, యుక్తి, ఇంటెన్షన్, అటెన్షన్, మేనిఫెస్టేషన్. పెద్దలు చెప్పిన మాటలు అందరికీ ఉపయోగపడతాయని చెప్పి ఈ విధంగా చెబుతున్నాను. అందరూ ఈ రకంగా శక్తి సంపాదించుకుని తమ తమ రంగాల్లో విజయం సాధించాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.